Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మనకు లైబ్రరీలో మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పర్మనెంట్ ఉద్యోగాలండి. 10th class and above చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ 35,000 పైన ఇక్కడ మీకు ఉంటుంది. లైబ్రరీ అసిస్టెంట్ అటెండర్ ఉద్యోగాలు అయితే మనకు రావడం జరిగింది. అర్హత, ఏజ్, అలానే పరీక్ష విధానం పూర్తి వివరాలు అనేది ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ మీరు జెన్యూన్గా పొందాలనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి. అయితే అంతకుముందు ఏంటంటే ఒక జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అంటే మనకు జిల్లాలో ఉన్నటువంటి ఉపాధి కార్యాలయం ద్వారా నేషనల్ కెరీర్ సర్వీస్ ద్వారా ఇక్కడ జాబ్ అప్డేట్ అనేది, జాబ్ మేళ అనేది నిర్వహిస్తున్నారు. 509 పోస్టులు అయితే ఉన్నాయండి. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా నిన్నే నేను పోస్ట్ చేయడం జరిగింది. ఇది 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా జాబ్ అనేది ఉంది. 509 ఉద్యోగాలు మనకు కాంచనపాలెం జిల్లాలో ఈ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. విశాఖపట్నం నుంచి ఇక్కడ అందరూ కూడా వెళ్ళొచ్చు. ఇంటర్వ్యూ హాజరైనట్లయితే వాళ్ళకి జాబ్ అనేది రావడం జరుగుతుంది. ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో, అలానే మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఈ రోజు వచ్చే అప్డేట్లో మనం చూసుకున్నట్లయితే నాన్ టీచింగ్ సంబంధించి కాలేజీలో జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లైబ్రరీ ఉద్యోగాలు ఉన్నాయి, సీనియర్ ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయి, పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే సీనియర్ టెక్నీషియన్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, అలానే సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, మనకు అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఆ తర్వాత మనం చూసుకుంటే లైబ్రరీ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. లెవెల్ 1 నుంచి అలానే లెవెల్ 10 వరకు ఇక్కడ మనకు శాలరీ అనేది ఇస్తారు. చాలా సువర్ణ అవకాశం అయితే రావడం జరిగింది. అప్లై అనేది మనకు 7వ తేదీ నుంచి ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. ఈ నెల 30 తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఇచ్చారు. అప్లై ఆన్లైన్లో చేసుకోవాలి. అప్సల్ వెబ్ పేజ్ మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఇక టోటల్గా మనం కానీ చూసుకుంటే అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళకి 500 అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారు. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్, ఉమెన్కి ఎలాంటి ఫీజు అనేది లేదండి. ఈజీగా అప్లై చేసుకుని జాబ్ అనేది పొందవచ్చు. అలానే ఇక్కడ క్వాలిఫికేషన్ సంబంధించి పూర్తి డీటెయిల్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను. అక్కడి నుంచి రీడౌట్ చేయండి. కేవలం ఇక్కడ ఎన్ని డిగ్రీ చేసిన వాళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్ని డిగ్రీ చేసిన వాళ్ళు ఎన్ని డిసిప్లిన్లు కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలని తెలియజేస్తున్నారు. అలానే మనకు 10th class complete చేసిన వాళ్ళు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే ఈ పీడిఎఫ్ పొందాలనుకున్న వాళ్ళు గూగుల్లో వెళ్ళండి, Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేసి లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారండి. అలానే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కటి కూడా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన జాబ్స్ కావచ్చు, అలానే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, అలానే లోకల్గా ఉన్నటువంటి జాబ్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీరు పొందుతారు. అలానే same to same Telegram account కూడా జాయిన్ అవ్వండి. అలానే ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో ఫుల్ పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా రీడౌట్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయచ్చు. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.